ఫ్రెండ్స్, ఈ ఇండ్లు చూడండి. ఇది ఈశాన్య బ్లాక్ అని అంటున్నారు, కానీ ఇది తూర్పు వీధి, ముప్పై అడుగుల రోడ్డు. ఈ ఉత్తరం వీధి ఈటికొచ్చి నిలబడిపోయింది, అంటే వాయువం కాడికి వచ్చింది. వీధి నిలబడితే విధి నిలబడుతుంది. అంటే ఒక్కోసారి వంశం ఉండకపోవడం, ఒక్కోసారి ఏదైనా జరగడం, ఇబ్బంది జరగడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. వీటికి వచ్చి ఎప్పుడైతే ఈ వీధి నిలబడిందో విధి నిలబడుతుంది. ఇది ఈశాన్య బ్లాక్. ఇక్కడ రెండు అడుగులు రెండున్నర ఖాళీ స్థలం ఇస్తున్నారు. ఇక్కడ ఐదు అడుగులు ఇచ్చినారు, కానీ నాలుగు అడుగులు బాల్కనీ వేసినారు. అంటే ఆగ్నేయంలోకి వచ్చినట్టు ఇల్లు, ఉత్తర తూర్పు అద్దయినట్టు. ఇక్కడ రెండు అడుగులు ఇచ్చినారు, ఇక్కడ పశ్చిమానికి మూడు అడుగులు ఇచ్చినారు. బాగుంది ఇది. దక్షిణానికి రెండు అడుగులు ఇచ్చినారు, ఉత్తరానికి మూడు అడుగులు ఇచ్చినారు, మెట్లు వేసినారు, బాగుంది ఇది. ఇది ఇది ఒక బెడ్ రీడింగ్ రూమ్. ఇది బెడ్రూమ్ పద్నాలుగు పద్నాలుగు, హాలు పదహైదు ఉంది. ఇది లెట్రిన్ బాత్రూమ్. ఇదంతా ఈ ఇంట్లో. ఇది డైనింగ్ పన్నెండు ఉంది, కిచెన్ ఎనిమిది, బాగుంది అంతా ఇది. కానీ ఈ ఇంట్లో ఏం జరుగుతుందంటే, వీళ్ళు ఈశాన్య బ్లాక్ అని కొన్నారు. కానీ వచ్చిన వాళ్ళ ఇది ఈశాన్య బ్లాక్, ఇది ఏం కాదు, ఎదురులేదు, అది ఇది అని చెప్పడమే కానీ దీని ఒరిజినల్ ఫ్లాట్ చెప్పడం లే. దీని ఒరిజినల్ ఫ్లాట్ చెప్పడం లే. ఎవరు వచ్చినా కానీ కాక ఇది బాగుంది, ఇది బాగుంది అని చెప్పడమే. అయితే వాస్తవంగా వీళ్ళు ధనవంతులే. వీళ్ళకి ఈ యజమానికి ఇద్దరు కుమారులు అయితే ఇద్దరు కుమారులు పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. ఓరు పెద్ద పెద్ద కంపెనీల్లో పనిచేస్తున్నారు. ఓరోరికి నెలకు లక్ష యాభై వేలు, రెండు లక్షలు వస్తుంది జీతం. కానీ ఇద్దరు కొడుకులకు భార్యలకు సంతతి లేరు. సరిపడక దూరంగా బతున్నారు ఇద్దరు. ఎందుకు దూరంగా బతున్నారంటే, వీటి నుంచి వచ్చినాక ఈ బారు వీటికి ఈశాన్యం వరకే ఉంది. వీటికి వచ్చినాక వాయువం వచ్చేతాకలా ఈ వాయువం పారు వీటి వరకు వచ్చింది. బట్ అంటే ఈ వాయువం అనేది తెగిపోయి చక్కగా వెళ్ళిపోవాలా. వెళ్ళిపోకుండా ఓన్లీ ఈ కంపౌండ్ అనేది వీటికి వచ్చి వాయువానికి వచ్చి వీటికి నిలబడిపోయింది. అంటే వాయువం పెరిగినట్టే కదా ఇది. వాయువం పెరిగితే వంశం ఉండదు. ఇంకోటి, వాయువం పెరిగితే కుటుంబ సభ్యులు శత్రువుల వల్లే కొడతారు. భార్యాభర్తలు, అన్నదమ్ములు, తండ్రి కొడుకులు అన్యోన్యతగా కొట్టడమే కాక ఎంత ధనవంతులైనా కానీ మానసికంగా ప్రశాంతంగా ఉండరు. భార్యాభర్తలు ఓరు మీద ఓరు నమ్మకం లేకుండా అన్యోన్యత లేని జీవితం గడుపుకుంటూ ఇండ్లు విడిచిపెట్టిపోగాక ఇంత ధనవంతులైనా కానీ మానసికంగా ఉండరు అనమాట. ఇండ్లు విడిచిపెట్టి పోయినారు ఇల్లు, అంటే దూరంగా ఉన్నారు భార్యాభర్తలు ఇద్దరికి కోడళ్ళు దూరంగానే ఉన్నారు. అంటే ఈ వాయువం అనేది వీటికి వచ్చి ఇటు పెరిగినట్టు ఇది. వీళ్ళేమి ఈశాన్యం బ్లాక్, మాకు ఈశాన్యం బ్లాక్ అని అందరు వచ్చిన వాళ్ళలో చెప్పడమే కానీ ఈ బజార్ వీటికి వచ్చి నిలబడిపోయింది అని చెప్పడం లే. వీధి నిలబడితే విధి నిలబడుతుంది. ఒక్కోసారి ఆకస్మిక మరణాలు కూడా సంభవిస్తాయి. అంటే ఇది వేరే వాళ్ళ స్థలం, వేరే వాళ్ళ ఇల్లు ఇది.
ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ వాయువ్యం పెరగడంలో వీళ్ళకి వంశం అనేది లేదు. ఇగో ఇదిగో తూర్పు ఖాళీ ఉంది, ఇది ఖాళీ ఉంది. అంటే ఇల్లు కూడా ఆగ్నేయం లెక్క వచ్చింది ఇట్లా. ఇట్లా అంటే ఈ బాల్కనీ సరే, ఈ బాల్కనీ అంటే కట్ చేయొచ్చులే, పెద్ద సంగతి కాదు. ఇప్పుడు చా ఈ ఇల్లు ఎంత వచ్చిన వాళ్ళ చూన్నికనేమో పెద్ద ఇండ్లు అనమాట. ఇది డైనింగ్ పన్నెండు ఉంది, కిచెన్ ఎనిమిది ఉంది, బెడ్రూమ్ పద్నాలుగు పద్నాలుగు ఉంది, హాల్ పదహైదు ఇరవై ఎనిమిది ఉంది. ఇవి లెట్రిన్ బాత్రూమ్లు. ఇది పద్నాలుగు పద్నాలుగు, ఇది ఇట్లుంది. ఈడ మాత్రం చూన్నికనేమో వీళ్ళు ధనవంతులే. వాళ్ళకు ఇక్కడ చూస్తే వీటికి వచ్చినాక బజార్ వీటికి నిలబడింది. అంటే ఈ ఇది డైరెక్ట్ ఈ పార అనేది దీనికి బదులు ఈ సమయంలో కూడా గేట్ వేసుకోవాలి. గేట్ వేయాలంటే వీళ్ళు ఒప్పుకోరు కదా. ఒకవేళ ఇది ఎవరిది కాకపోతే ఇక్కడ గేట్ వేసుకుంటే కూడా వీళ్ళకి ఎదురు ఉండదు. ఇది గేట్ వేసుకొని ఇది కూడా వాడుకోవాలి. కానీ ఇది ఈ సనం తగ్గినట్టు, ఈ సనం తగ్గితే వంశం ఉండదు. ఇంటి పెద్ద కుమారుడు ప్రథమ సంతతి పెరుగుతుంటే సంతతి లేకపోవడం, దత్తుకు రావడం, ఆడ సంతతి మాత్రమే కలిగి ఉంటే ఇప్పుడు అదే జరుగుతుంది ఇంటికి. శూన్యకనేమో ఇద్దరు కొడుకులు సాఫ్ట్వేర్లు, హై క్లాస్ పీపుల్ ఫ్యామిలీ. ఇద్దరి కొడుకులకు భార్యలు కాపురం చేయడం లేదు సరిగా, వాళ్ళ సంతతి కూడా లేరు దానికి తోడు. ఫ్రెండ్స్ బాగా చూడండి, ఒక విధి ఈశాన్య బ్లాకు డబ్బు ఉందంటే కాదు, దిశలు పరిసర వాస్తు కూడా కరెక్ట్గా ఉండాలి. ఒక ఇంట్లో వాస్తు బాగుందిలే మాకేం ఎదురు లేదని కాదు, పరిసరం మా దెబ్బతిన్నప్పుడు పిచ్చలైపోతారు. ఈడ ఇదేమో ముప్పై ఏడు, ఇది ఇరవై ఐదు అడుగుల వీధి ఇటు వరకు వచ్చి ఇటు నిలబడింది. ఇది చక్కగా వెళ్ళిపోయింది తూర్పు వీధి చక్కగా, అది మెయిన్ మెయిన్ రోడ్ అది. ఇది ఇదంతా మెయిన్ రోడ్డు. ఇక్కడ తూర్పు కో డోరు పెట్టినారు, ఇక్కడ ఉత్తరానికి కో డోరు పెట్టినారు. ఇది గేటు, ఇది తూర్పు గేటు పెట్టినారు. అన్నీ బాగున్నాయి, ఇండ్లు బాగలేదని చెప్పడంలే. కానీ ఇక్కడ మాత్రం వాయువం పారు పెరిగింది, ఇక్కడ ఇది ఆగ్నేయం మూతపడింది. అంటే బాల్కనీ వితౌట్ బాల్కనీ ఓన్ నాకు ఉండాలి కలిసి. ఇక్కడ రెండు అడుగులు ఉంది ఖాళీ, ఇక్కడ బాల్కనీ ఓను రెండు మూడు అడుగులు ఖాళీ ఉండాలి. ఓపెన్ స్కై లెక్క వేయకుండా వీళ్ళు ఏం చేస్తారు, కింద ఐదు అడుగులు వేసినాము, కింద ఐదు అడుగులు వేసినాం అంటారు. కింద ఐదు అడుగులు ఇస్తే పైనుంచి దారం విడిస్తే ఇది ఏముండదు. కాబట్టి ఫ్రెండ్స్ చూసుకొని ఉండండి. ఇది చూ దీని మీద కొద్దిగా ఆలోచన చేసి దీని వివరణ చూడండి ఇది. ఎందుకంటే ఎప్పుడైతే ఇట్లా వాయువం ఇక్కడ పెరిగిందో, ఇక్కడ ఆగ్నేయం మూతపడిందో, ఇద్దరు కొడుకులకు సంతతి లేదు. ఈశాన్య బ్లాకే ధనవంతులే, మంచి ఉద్య పిల్లలు ఉద్యోగాలు వచ్చినాయి. అయితే ఈ ఉద్యోగాలు కూడా ఈ ఇల్లు కట్టకముందు వచ్చినాయి, ఇల్లు కట్టినాక కాదు, ఇల్లు కట్టకముందు వీళ్ళకు ఉద్యోగాలు వచ్చినాయి వచ్చినాయి ఈ ఇల్లు కట్టి పిల్లలకు పెళ్లి చేయాలన్న ఉద్దేశంతో ఈ ఇల్లు కట్టినారు. కట్టినాక కొడుకులకు కోడళ్ళు కాపురం చేయడం లేదు, వాళ్ళకి పిల్లలు కూడా లేరు. ఉంటాను ఫ్రెండ్స్.